హలో గాయస్, అందరు ఎట్లున్నారు? సో ఈరోజు అయితే మనము లాస్ట్ మనం ఒక మామిడి చెట్టు అయితే నాటినాం అనమాట మన పొలంలో. సో అది ఎలా ఉంది, ఆ మధ్యలో వెళ్ళి మనం వాటర్ కూడా పోసినాము. సో అది ఎలా ఉందనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. చలో చలో ఇంకా మనం ఆల్మోస్ట్ తోటకైతే వచ్చేసినాము. సో ఇదే మన మామిడి తోట అనమాట. సో కొన్ని చెట్లు అయితే అంటే పోయినాయి. సో దాన్ని మళ్ళీ ఇప్పుడు కొత్తగా నాటేసేయాలి చెట్లని. సో let's see, వచ్చేసినాం ఆల్మోస్ట్ చెట్టు నాటిన దగ్గరికి. అండ్ ఈ పొలంలో కొంచెం మధ్యలో గడ్డి అయిందనమాట, ఎందుకంటే అంతర పంట మనం ఏమీ వేయలేదు ఈసారి. అండ్ మన చెట్టునైతే ఎవ్వరో దొవ్వి పడేసారు. చూస్తున్నారు కదా, మన చెట్టుని వేర్ల దగ్గర దొవ్వేసారు ఎవరు. గాయస్ చూస్తున్నారు కదా, మన చెట్టునైతే ఎవడో పీకేసిండు. అండ్ ఇక్కడ వేరే ఈ పందులు అలా దువ్వినాయని చూస్తే అది కూడా లేదు, ఎందుకంటే చుట్టుపక్కలంతా నార్మల్గానే ఉంది. సో ఇదొక అంటే పల్లెటూళ్ళలో ఉంటే ప్రశాంతంగా ఉంటాము, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, మన జిందగీ మనం లీడ్ చేయొచ్చు అని ఒక థీరీ అవుతుంది. సిటీకి విలేజ్కి కంపేర్ చేసుకుంటే ఆ థీరీ అయితే ఉంది. బట్ ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే అంత ప్రశాంతంగా ఏముండదు. ఎవడో ఒకడు ఒకడు ఎదుగుతుంటే ఒకడు చూడలేడు, ఒకడు పొలం గట్ల దగ్గరనే గొడవలు ఉంటాయి, ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి. అండ్ ఒకటి పొలంలో మన్ పంట మంచి అయితే ఇంకోటి ఓడవలేరు. నాకు తెలిసి రైతుకి మేజర్ శత్రువు ఎక్కడ ఉండడు, మన పక్కనే ఉంటాడు. సో జిందగీ ఏడైనా ఒకటే. సో మనం ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఎక్కడ పోయినా ఉంటారని నేను అనుకుంటున్నాను. సో ఫార్మింగ్ అంటే అంత ఈజీ ఏం కాదు, ఇలాంటి ఇష్యూస్ రోజుకోటి వస్తాయి. సో సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి. ఇలాంటి ఎదవలు ఇక్కడ కాదు, ప్రతి చోటు ఉంటారు. అండ్ మన దగ్గర కూడా ఉన్నారు. సో మిగతావన్నీ ఇది ఆల్మోస్ట్ ఒకేసారి తోట వేసినాం అనమాట. సో ఈ తోట మధ్యలో చెట్లు కూడా పోయినాయి, అవి కూడా ఇలాంటి వెదవలే నాకు తెలిసి ఖరాబ్ చేసిర్రు. చూద్దాం, మళ్ళీ కొత్త మొక్క అయితే నాటేద్దాం. చలో.